అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Chakkara pongali ఈ విధంగా కొలతలతో చేస్తే రుచి చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్లో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని పెసరపప్పును వేయించుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు పెసరపప్పు అనేది వేయించుకుంటేనే మనకి చక్కెర పొంగలి చాలా బాగుంటుంది. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు పప్పు వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక కప్పు బియ్యం 2-3 సార్లు శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. మనం పెసరపప్పు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి బియ్యం కూడా కొలతగా వేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు కూడా 2-3 సార్లు కడిగిన తర్వాత బియ్యంలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతోటి 2 కప్పులు నీళ్లు పోసుకోవాలండి. మరీ ఎక్కువ నీళ్లు పోసి అన్నం ఉడికించినా కానీ మెత్తగా ఉంటుంది. అన్నం మెత్తగా ఉంటే చక్కెర పొంగల్ అనేది అంత బాగుండదండి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ కూడా రానియకూడదు. 3 విజిల్స్ వస్తే మనకి కరెక్ట్గా అన్నం అనేది ఉడుకుతుంది. చూడండి, మీకు 3 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. కాస్త ఈ మాత్రం పలుకుగానే అన్నం అనేది ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి కొలతగా వేసుకోవాలండి. తర్వాత పావు కప్పు పంచదార వేసుకోవాలి. మీరు ఇంకా కొంచెం స్వీట్ కావాలనుకుంటే పంచదార అనేది క్వాంటిటీ పెంచుకుని వేసుకోవచ్చండి. తర్వాత పావు కప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించాలి. నీళ్లు మరీ ఎక్కువ పోయకూడదండి, పావు కప్పు నీళ్లు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత పాకం ఏమీ రానవసరం లేదు. మనం చేత్తో పట్టుకుని చూస్తే కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని వడకట్టుకుని ఉడికించుకున్న అన్నంలో వేసేసుకోవాలి. కంపల్సరీ వడకట్టుకునే వేసుకోండి, చెత్త అది ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించకూడదండి. తర్వాత వేరే బర్నర్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి నేను. తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. 2-3 స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. తర్వాత 2 స్పూన్లు కిస్మిస్ వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది కొలతగా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కలర్ మారిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు అన్నం కూడా మంచిగా ఇలా ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు ఇందులో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కంప్లీట్గా సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలండి అన్నం, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అన్నం ఉడికితే అంత బాగుండదు. ఇప్పుడు ఇందులో 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. కుక్కర్లో చేసుకోవటం వల్ల తక్కువ సమయంలోనే చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ తోటి యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోవాలి. మనం స్వీట్స్లో వేస్తాం కదండి పచ్చకర్పూరం, కొంచెం వేసుకుంటే బాగుంటుంది. వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇంతేనండి, మన చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోయింది. నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన చక్కెర పొంగలి తయారీ విధానం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.